ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువు సర్వజ్ఞుడు, సర్వాధికారి, నిరంతర స్తోత్రార్హుడు, భూపతులకు అధిపతియు, యూదాగోత్రపు సింహమైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దివ్య నామములందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు సెప్టెంబర్ 15వ తేదీ ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణలోనికి తీసుకొని రావడం జరిగింది. ఈరోజు నేషనల్ ఇంజనీర్స్ డే. బైబిల్ గ్రంథంలో ఇంజనీర్లకి ప్రత్యేకమైన స్థానం ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉంటాం. అన్నిటికంటే ముఖ్యంగా పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటిగా ఒక ఊరును నిర్మించినటువంటి నిర్మాణకుడు కయీను. ఆదాము హవ్వ యొక్క పెద్ద కుమారుడు, ప్రథమ కుమారుడు, మొదటి సంతానమైనటువంటి కయీను ఒక ఊరినే ఏకంగా నిర్మించాడు. ఆ తర్వాత నోవహు మనకు కనబడుతున్నాడు. నోవహు కూడా ఒక ఆర్కిటెక్చర్. నోవహు దేవుని యొక్క ఆజ్ఞ మేరకు, దేవుని యొక్క మాట మేరకు వాడను నిర్మించినటువంటి నిర్మాణకర్త నోవహు. ఆది కాండము 6వ అధ్యాయము 14వ వచనంలో నోవహును గురించినటువంటి చరిత్ర మనం చూస్తాం. నోవహును దేవుడు మాట్లాడుతూ ఒక వాడను నిర్మించమని ఆజ్ఞాపించాడు. చితిసారకపు మ్రానుతో వాడను నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఆ 14 వచనంలో వ్రాయబడినటువంటి మాటలు ఇలా ఉన్నాయి. చితిసారకపు మ్రానుతో నీ కొరకు వాడను చేసుకొనుము, అరలు పెట్టి ఆ వాడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ వాడ 300 మూరల పొడుగును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తుగలదై ఉండవలెను. ఆ వాడకు కిటికీ చేసి పైనుండి మూరుడి కిందికి దానిని ముగించవలెను. వాడ తలుపు దాని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దానిని చేయవలెను. ఇదిగో నేను జీవ వాయువు గల సమస్త శరీరులను ఆకాశము క్రింద నుండకుండా నాశనము చేయుటకు భూమి మీదకి జలప్రవాహము రప్పించుచున్నాను. లోకమందున్న సమస్తమును చనిపోవును. అయితే నీతో నా నిబంధన స్థిరపరచుదును. నీవును నీతో కూడా నీ కుమారులను, నీ భార్యయు నీ కోడండ్రును ఆ వాడలో ప్రవేశింపవలెను. దేవుడు ఆజ్ఞాపించాడండి. ఇదంతా దేవుడు ఆజ్ఞాపించినట్లుగా 21 22 వచనాల్లో చూసినట్లయితే నోవహు అట్లు చేసెను, అనగా దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు నోవహు చేసెను అని వ్రాయబడింది. నోవహు మంచి సివిల్ ఇంజనీర్, మంచి నిర్మాణకర్త, వాడలను నిర్మించగలిగినటువంటి సత్తా, సమర్థత, జ్ఞానం ఎవరికుంది? నోవహుకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ మధ్య టైటాన్ వాడ మునిగిపోయింది. కొన్ని వందలు వేల కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించినటువంటి టైటాన్ షిప్ సముద్రంలో అర్ధాంతరంగా మునిగిపోయింది, నట్టనడి సముద్రాన్ని మునిగిపోయింది. దేవుని బిడ్డలారా, అలాంటి కోట్ల రూపాయలు వెచ్చించి నిర్మించినటువంటి ఆ యొక్క వాడలే మునిగిపోగలిగింది. నోవహు దేవుడు చెప్పినటువంటి కొలతలతో నిర్మించినటువంటి ఆ వాడ ప్రపంచమంతటికీ వచ్చినటువంటి జలప్రవాహంలో తేలియాడి సక్సెస్ఫుల్గా ఆ నోవహు కుటుంబంలో ఉన్న 8 మందిని, అలాగే దేవుని సృష్టిలో భాగమైనటువంటి జీవజాతులను మరి అది మోయగలిగింది, అది కాపాడగలిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. అందుకే నోవహు గొప్ప ఇంజనీర్ అని నేను చెప్పగలుగుతున్నాను. అంత మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథంలో మరో వ్యక్తిని మనం చూసినట్లయితే నిమ్రోదు మనకు కనబడుతున్నాడు. నిమ్రోదు ఆది కాండంలో ఒకసారి వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆది కాండంలో 10వ అధ్యాయం 8, 9 వచనాలను మనం పరిశీలన చేసినట్లయితే నిమ్రోదు అక్కడ మనకు కనబడతాడు. కూషు నిమ్రోదును కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయ్యుండుటకు ఆరంభించెను. అంత మాత్రమే కాదు, అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదు వలె అను లోకోక్తి కూడా కలదు. షీనారు దేశములోని బాబేలు, ఎరేకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. స్తోత్రం. ఆ బాబేలు పట్టణంలో కట్టబడినటువంటి మహా ఆకాశమునంటూ గోపురం ఏదైతే ఉందో ఆ గోపుర నిర్మాణాన్ని గనక మనం గమనించినట్లయితే ఆ గోపుర నిర్మాణము మరి అంతటా ఒకే ఒక్క భాష ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆదికాండం 11వ అధ్యాయంలో మనం చూసినట్లయితే మరి 3వ వచనంలో అంటాడు, మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసుకు ప్రతిగా మట్టికీలును వారికి ఉండెను. అలాగా ఆకాశమునంటూ గోపురాన్ని కట్టినట్లుగా 4వ వచనంలో మనం చూస్తాం. అలా కడుతున్నటువంటి ఆ నిర్మాణ సమయంలోనే దేవుడు వారి భాషలు మరి తారుమారు చేసినట్లుగా మనం చూస్తాం. ప్రభు అయిన యెహోవా అనుకున్నారట 6వ వచనంలో, అప్పుడు యెహోవా, ఇదిగో జనం ఒక్కటే, వారందరికీ భాష ఒక్కటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు, ఇక మీదట వారు చేయదలచు ఏ పని అయినను చేయకుండా వారికి ఆటంకమేమీయూ నుండదు.
అని వెంటనే ప్రభు వారి యొక్క భాషలు తారుమారు చేసినట్లుగా ఆ ప్రాంతానికి బాబేలు అనేటటువంటి పేరు కలిగినట్లుగా బైబిల్ వృత్తాంతాన్ని మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, మోషే గారు దేవుడు చెప్పినటువంటి కొలతల్లో మరి నోవహు ఎలా ఓడను నిర్మించాడు, అలాగా ప్రత్యక్ష గుడారాన్ని కూడా ఆయన ఏదైతే సీనాయి కొండ మీద మోషే గారికి కనపరిచారో అదే తీరుగా మోషే గారు మరి నిర్మింపజేశారు. అలా చేయడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని దేవుడు మోషే గారికి అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, మోషే గారు కూడా గొప్ప సివిల్ ఇంజనీర్. అంత మాత్రమే కాదు, సొలొమోను దేవుని ఆలయాన్ని మరి అద్భుతంగా నిర్మించినట్లుగా మనం చూస్తాం. మరి మోషే గారి యొక్క చరిత్రను మనం చూసినట్లయితే నిర్గమకాండము ఒకసారి బైబిల్ గ్రంథాలు పరిశీలన చేయండి. 40వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి మనం చూద్దాం. 2వ వచనం, మొదటి నెలలో మొదటి దినమున నీవు ప్రత్యక్షపు గుడారపు మందిరమును నిలవబెట్టవలెను. దేవుడిచ్చిన ఆజ్ఞ ప్రకారంగా ఆ ప్రత్యక్ష గుడారాన్ని మరి ఏర్పాటు చేయడానికి దేవుడు బ్లూ ప్రింట్ మోషే గారికి ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. అదే ప్రకారంగా ఆ బ్లూ ప్రింట్ ప్రకారంగానే మోషే గారు యాజ్ it is అదే రీతిగా ఆ ప్రత్యక్ష గుడారాన్ని మోషే గారు నిర్మింపజేశారు. హల్లెలూయా. మోషే గారు కూడా గొప్ప సివిల్ ఇంజనీర్. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా చూస్తే సొలొమోను కూడా, దావీదు కుమారుడైనటువంటి సొలొమోను కూడా గొప్ప దేవాలయాన్ని ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కని విని ఎరుగని రీతిలో మరి బంగారముతో మరి చెక్కబడినటువంటి రాళ్లతో అద్భుతమైనటువంటి నిర్మాణాన్ని మరి సొలొమోను గారు దేవుని ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. సొలొమోనులో కూడా గొప్ప సివిల్ ఇంజనీర్ దాచబడి ఉన్నాడు. సొలొమోను దేవుని యొక్క ఆలయాన్ని, తన అంతఃపురాన్ని ప్రత్యేకమైన వైవిధ్యభరితమైనటువంటి తీరులో నిర్మించినట్లుగా, అవి గనక ఎప్పటికి నిలిచి ఉన్నట్లయితే అవి ప్రపంచంలోనే ప్రత్యేకమైనటువంటి కట్టడాలుగా, ప్రపంచ వింతల్లో ఒక వింతగా స్థానాన్ని స్వతంత్రించుకుని ఉండేవి. దేవుని బిడ్డలారా, రికార్డ్స్ను సాధించగలిగి ఉండేవి. ఏది ఏమైనా ఇంతటి మరి ఘనత వహించినటువంటి ఇంజనీర్లు బైబిల్ గ్రంథంలో మరి ఇమర్చబడి ఉన్నారంటే వారిని గురించి మనం ధ్యానించకుండా ఉండగలమా? వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రియతమ శిష్యుడు అని నేను ఎందుకన్నానంటే, ప్రభు అయిన యేసు వారు ఆయన సిలువ వేయబడి చనిపోయి మరలా మూడో దినాన మృతిని గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత తన శిష్యులకు ఆయన ప్రత్యక్షమైనప్పుడు, తనను తాను ప్రత్యక్షపరుచుకున్నప్పుడు అందులో ఒక శిష్యుడు తోమా వారి మధ్యన లేడు. ప్రభు అయిన యేసయ్య మాకు కనబడ్డారు, మన ప్రభు మాకు దర్శనం ఇచ్చారని చెప్పినప్పుడు తోమా అంటారు, ఆయన గాయాల్లో నా వేలిని, ఆయన ప్రక్కలో నా చేతిని ఉంచి నా యొక్క సందేహాన్ని నివృత్తి చేసుకోవాలి అని మాట్లాడినప్పుడు, మరొక పర్యాయము ప్రభు అయిన యేసయ్య ప్రత్యక్షమైనప్పుడు సరాసరి తోమా ఉండగానే తోమా ఉన్న స్థలంలోకి ప్రత్యక్షమై, తోమా వచ్చి నా గాయాల్లో నీ వేళ్ల నుంచి, నా ప్రక్కలో నీ చేతి నుంచి నీ యొక్క సందేహాన్ని తీర్చుకొని నువ్వు అనుమానించక నమ్మి నీవు అవిశ్వాసిగా కాక విశ్వాసివై ఉండుమని చెప్పినప్పుడు ప్రభు పాదాలు పట్టుకొని వెక్కి వెక్కి ఏడ్చి తోమా మారు మనసు అనగా రెపెంటెన్స్, పశ్చాత్తాపపడి అప్పటికే తన యొక్క కన్నీళ్లతో ప్రభు పాదాలు కడుగుతారు. దేవుని బిడ్డలారా, దేవుని మాటలు వింటున్నటువంటి మీరు ఆ తోమా చరిత్ర నేను ఎందుకు చెప్తున్నానో మీరు గ్రహించగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆరోహణై వెళ్ళిపోయిన తర్వాత తోమా మన దేశానికి రావడం జరిగింది. అవును, మీరు విన్నది నిజమే, మన భారతదేశానికి రావడం జరిగింది. భారతదేశంలో అప్పట్లో చిన్న చిన్న రాజ్యాలు ఉండేవి. అప్పట్లో ఉన్నటువంటి రాజ్యాలలో ఒక రాజ్యము గాంధార రాజ్యం. ఆ గాంధార రాజ్యాన్ని అప్పట్లో పరిపాలన చేస్తున్నటువంటి గోండోపోరస్ అనేటటువంటి ఒక రాజుగారి యొక్క అంతఃపురాన్ని, ప్యాలెస్ను నిర్మించడానికి మరి తోమా అక్కడ కుదరడం జరిగింది. తోమా ఆ ప్యాలెస్ను నిర్మిస్తూనే భారతదేశంలో ఆ రీతిగా తన యొక్క పని జరిగిస్తూ దేవుని యొక్క సువార్త పరిచర్యను కూడా జరిగిస్తూ వచ్చారు. ఆ రీతిగా ప్యాలెస్ నిర్మిస్తున్నటువంటి ఆ సమయంలో ఘాట్ అనేటటువంటి ఆ యొక్క గోండోపోరస్ యొక్క కుమారుడు హఠాత్తుగా మరణించగా తోమా గారు ప్రార్థన చేసి ఆ యొక్క ఘాట్ అనేటటువంటి యువరాజు గారిని మరణ కోపములో నుండి మరల తిరిగి పైకి లేవనెత్తటం జరుగుతుంది. ప్రార్థన ఆలకించినటువంటి మన ప్రభువు తోమా గారు చేసినటువంటి మొరలు ఆలకించి చచ్చినటువంటి గాంధార సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి గోండోపోరస్ రాజుగారి యొక్క కుమారుడు ఘాట్ను సజీవునిగా తిరిగి లేపటం జరిగింది. ఆ సంభవం ఎప్పుడైతే జరిగిందో గోండోపోరస్ రాజుగారు మారు మనసు పొంది వెంటనే ఆన్ the spot బ్యాప్తిసం తీసుకోవడం జరిగింది. అక్కడ సంఘం ఏర్పడింది. తోమా గారు కట్టినటువంటి సంఘాల్లో 7 సంఘాల్లో ఒక సంఘం, ప్రత్యేకమైన సంఘం ఆ గాంధార సామ్రాజ్యంలో ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. పంజాబ్ ప్రాంతమంతా కూడా ఈ రోజున ఉజ్జీవ జ్వాలలతో రగలడానికి యాజకులు, అలాగే ప్రవక్తలు, దైవజనులు, అపోస్తలులు ఆ పంజాబ్లో నుంచి లేవడానికి గల కారణం ప్రాముఖ్యంగా పంజాబ్ ప్రాంతంలో నుంచి భక్త సింగ్ అయ్య గారు ఆయన తిరిగి లేవడానికి గల కారణం.
మరి అంత మాత్రమే కాదు, సాధు సుందర్ సింగ్ గారు ఆయన లేవడానికి గల కారణాలు ఇవన్నీ, వీరు ఎలా క్రీస్తుకు ధృవతారలుగా ఎలా లేచారు అంటే, ఆ ప్రాంతాన్ని మొట్టమొదటిగా మండించినటువంటి వ్యక్తి స్వయాన్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడైనటువంటి తోమా గారు. దేవుని బిడ్డలారా, ఆయన ఒక సివిల్ ఇంజనీర్గా ఆ గోండోపోరస్ రాజు గారి యొక్క ప్యాలెస్ నిర్మించడానికి గాంధార సామ్రాజ్యంలో తాను సివిల్ ఇంజనీర్గా పనిచేయడం జరిగింది. కనుక దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ఇంజనీర్లకు ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నట్లుగా ఇందు మూలంగా మనం గ్రహించగలుగుతాం. వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే మన ప్రభువు, మనం ఆరాధిస్తున్నటువంటి మన ప్రభువు గొప్ప నిర్మాణకుడై ఉన్నాడు. ఆయనకు మించినటువంటి నిర్మాణకుడు ఈ భూప్రపంచములో లేరు. ఎందుకు నేను ఈ మాటలు చెప్పగలుగుతున్నానంటే, ఈ రోజున అనాది నుండి ఎప్పటి వరకు చాలామంది ఇంజనీర్లు వర్క్ చేస్తూ వచ్చారు. అనేకమైన డ్యాములు కట్టారు, అనేకమైన ప్రాజెక్టులు కట్టారు. మరి ఎన్ని కట్టినప్పటికీ కూడా కొన్ని వరదకు ఆపలేక ఆగలేక అవి కూలిపోతూ, కుప్ప కూలిపోతూ, ఆ వరద ఆ నీరంతా కూడా మరి కొన్ని ముంపు ప్రాంతాలకు, లోతట్టు ప్రాంతాలను ముంచివేసినటువంటి వార్తలు ఈ రోజుకి మనం చూస్తూ ఉన్నాం. కొన్ని బిల్డింగులు కట్టినటువంటి భవన నిర్మాణకులు, ఇంజనీర్లు నిర్మించినటువంటి భవనాలు పేక మేడల్లాగా కుప్పకూలిపోవడం మనం వింటున్నాం, గమనించగలుగుతున్నాం. కొన్ని బ్రిడ్జిలు కుప్పకూలిపోవడం, అవి ఓపెన్కి ముందే, ఓపెన్ చేయడానికి ముందే, రిబ్బన్ కట్ చేయడానికి ముందే కుప్పకూలిపోవడం మనం గమనించగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన ఇంజనీర్ వైఫల్యాలు ఎన్నో లోకంలో మనం వింటా ఉన్నాం. కానీ మన ప్రభు అయిన దేవుడు ఆయన ఈ భూమిని నిర్మించినటువంటి నిర్మాణకుడు. అంత మాత్రమే కాదు, మన ప్రభు అయిన దేవుడు ఆకాశాన్ని ఆయన పరిచాడు, విశాలంలో ఆకాశాన్ని పరిచాడు. ఈ భూమిని ఆయన శూన్యములో ఏ ఆధారం లేకుండా వ్రేలాడదీశాడు. దేవుని బిడ్డలారా, మన ప్రభు ఎంత గొప్ప నిర్మాణకుడై ఉన్నాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆయన పెద్ద జ్యోతులను, చిన్న జ్యోతులను నిర్మించాడు. నిర్మించడం మాత్రమే కాదు, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, అనంత విశ్వాన్ని ఆయన నిర్మించి, ఆయన ఏ రోజైతే ఆయన ఈ సృష్టి యావత్తును నడపడం ప్రారంభించాడో ఆ రోజు మొదలుకొని ఈ రోజు వరకు సూర్యుడు నిత్యము తూర్పునే ఉదయిస్తున్నాడు.
ఇప్పటి వరకు ఆయన ఏర్పాటు చేసిన సిస్టంలో నలుసంతైనా రవ్వంతైనా కొద్దిపాటిగైనా మార్పులు చేర్పులు ఏమాత్రమూ లేవు. ఆయన ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఆయన సిస్టమ్ ఏర్పాటు చేశాడో, ఆయన ఏదైతే ఆదేశించాడో, ఆయన ఆన మేరకు ఆదేశాల మేరకు ఆయన నిర్మించి ఆయన ఏదైతే ఆజ్ఞాపించాడో ఆయన ఆజ్ఞ మేరకే ఈ సర్వ సృష్టి కూడా కదులుతుంది, చెలిస్తుంది, నడుస్తూ ఉంది. అందును బట్టి నా దేవుని నామానికి, ఘననామానికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, మన భారతదేశంలో కూడా గొప్ప గొప్ప ఇంజనీర్లు ఉన్నారు. వారిలో ప్రఖ్యాతగాంచినటువంటి ఇంజనీరు, మరి ఈ రోజున ప్రత్యేకంగా ఈ ఇంజనీర్ల డే జరుపుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, సెప్టెంబర్ 15వ తేదీ 1861వ సంవత్సరాన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మన భారతదేశంలో మరి జన్మించడం జరిగింది. ఆయన పెరిగి పెద్దవాడై గొప్ప ఇంజనీర్ అయ్యారు. ఆయన మైసూరు సంస్థానానికి దివాన్గా కూడా పనిచేశారు. అంత మాత్రమే కాదు, ఆయన బ్రిటిష్ వారి హయాంలో, అనగా బ్రిటిష్ వారు మన భారతదేశంలో మరి జీవించినటువంటి కాలంలో ట్రైన్లో వెళతా ఉండగా ఆ ట్రైన్ బోగి నిండా బ్రిటిష్ వారే నింపబడి ఉన్నారు. కేవలము మరి ఈ ఇంజనీర్గా పనిచేస్తున్నటువంటి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మాత్రం సాదా సీదా వస్త్రాలతో, తెల్లని వస్త్రాలతో ఆయన ఆ ట్రైన్లోకి ఎక్కి కూర్చోవడం జరిగింది. అందరూ చూస్తూ ఉండగా అందరూ సూటు బూటు కోట్లో ఉన్నారు. కానీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మాత్రం సాధారణ భారతీయ వస్త్రధారణలో ఉన్నారు. తలపాగా, అంత మాత్రమే కాదు, మరి తెల్లని వస్త్రాలు ధరించినటువంటి ఆ వ్యక్తిని చూడగానే వారు పక్కున నవ్వారు. అంత మాత్రమే కాదు, ఎవరో ఒక సాధారణమైన వ్యక్తిలాగా భావించారు బ్రిటిషర్స్ అందరూ కూడా. అలా ట్రైన్ మూవ్ అయి వెళతా ఉండగా కొంత దూరం వెళ్ళిన తర్వాత సడన్గా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు లేచి నిలబడి ట్రైన్లో ఉన్నటువంటి చైన్ని లాగడం జరిగింది. ట్రైన్ ఆగిపోయింది. వెంటనే అక్కడ గార్డు పరిగెట్టుకుంటూ వచ్చి ఈ బోగిలో ట్రైన్ లాగింది ఎవరు అని క్వశ్చన్ చేయగానే, ప్రశ్నించగానే అక్కడున్న వాళ్ళంతా కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి వైపు చూపిస్తూ ఉండగా ఆయన, నేనే ఆ చైన్ లాగాను, నేనే ట్రైన్ నిలిపివేసింది నేనే అని చెప్పగా, ఎందుకు ఆ ట్రైన్ ఆపవలసి వచ్చింది, దానికి కారణం వివరించమనగానే ట్రైన్ యొక్క శబ్దంలో మార్పులు నాకు వినబడుతున్నాయి, కొద్ది దూరంలో అపాయం పొంచి ఉన్నట్లుగా నాకు అనిపిస్తూ ఉంది, మరి మీరు ఒకసారి పరిశీలన చేయండి అనగా వారు వెళ్ళి ఆ గార్డ్స్ వెళ్ళి కొద్ది దూరం ముందుకు వెళ్ళి పరిశీలన చేయగా ఆ రైలు పట్టాలన్నీ కూడా దేనికది ఊడిపోయి, ఏ బోల్టుగా బోల్ట్ ఊడిపోయి రైలు పట్టాలు దూరంగా మరి జరిగిపోయి అక్కడ ఆ ప్రాంతం అంతా ట్రాక్ అంతా శిథిలమైపోయినట్లుగా వాళ్ళు గ్రహించి వెనక్కి తిరిగి వచ్చి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని ఆయన జ్ఞానాన్ని బట్టి మరి ఎంతో ఆశ్చర్యపోయి అడిగారు, మీకు ఎలా తెలిసింది ఇది అని అడిగినప్పుడు ఆయన చెప్పారు, ట్రైన్ ఇంజిన్ శబ్దంలో వస్తున్నటువంటి మార్పు వలన, అంత మాత్రమే కాదు, ఆ ట్రాక్లో ఆ చక్రాలు వీల్స్ తిరుగుతున్నటువంటి శబ్దంలో వస్తున్నటువంటి మార్పు వలన నేను దాన్ని గమనించగలిగాను. మరి ఏదో ఒక ప్రమాదం సంభవించబోతుంది అని నేను ఊహించినటువంటి ఊహ నిజమయ్యింది అని చెప్పినప్పుడు వాళ్ళంతా బ్రిటిషర్స్ అందరూ కూడా విస్తుపోయినట్లుగా చరిత్రలో మనం చదువుతాం. దేవుని బిడ్డలారా గమనించండి, ఇలాంటి ఇంజనీర్లను దేవుడు ఈ లోకంలో పుట్టించారు. వారికి దేవుడు ఎంతో జ్ఞానం ఇచ్చాడు, మేధస్సునిచ్చాడు. ఈ రోజున మనం చూస్తూ ఉన్నట్లయితే వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి భవనాలు నేటికి కూడా చిన్న గీత పడకుండా, చిన్న చిట్లిక రాకుండా అవి అలా ఉన్నట్లుగా సజీవ సాక్ష్యాలుగా భవనాలను మనం గమనించినప్పుడు తెలుస్తుంది. గొప్ప గొప్ప ప్రాజెక్టులు ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టబడినటువంటి ప్రాజెక్టులు, గొప్ప గొప్ప రైల్వే ట్రాకులు, నదీ జలాల మీద వేయబడినటువంటి నిర్మాణాలు, రైల్వే ట్రాక్లు, బ్రిడ్జిలు, వాటన్నిటిని మనం చూస్తున్నట్లయితే వందల సంవత్సరాల క్రిందట వేయబడినా అవి ఎప్పటికీ చెక్కు చెదరకుండా స్థిరంగా ఉన్నాయి అంటే దానికి కారణం వారి యొక్క దేవుడు వారికి ఇచ్చిన ప్రతిభ, దేవుడు వారికి ఇచ్చిన జ్ఞానం. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుని పిల్లలు అద్భుతమైన ఇంజనీర్లుగా వాడబడ్డారు. నీకు జ్ఞానం కొదువుగా ఉన్నట్లయితే నన్ను అడగమని దేవుడు దానిని ధారాళంగా ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక ఈ రోజున చాలామందిని చూస్తున్నట్లయితే ఇంజనీరింగ్ చేస్తున్నారు. ఎక్కువ పిల్లలు, ఎక్కువగా తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని ఇంజనీరింగ్ చేయిస్తూ ఉన్నారు. వారి చదువులు ఇంజనీరింగ్తో ముడిపడి ఉంటున్నాయి. కనుక దేవుడు జ్ఞానం ఇచ్చి అద్భుతంగా తన పిల్లల్ని నడిపించగలిగిన సమర్థుడు. జ్ఞానమునిమ్మని ప్రభువుని అడగండి. ప్రభు యొద్ద ధారాళంగా అది దయచేయగలిగినటువంటి సమర్థుడు. ధారాళంగా ప్రభు యొద్ద జ్ఞానమున్నది. కనుక జ్ఞానము, బుద్ధి, సర్వసంపదలు యెహోవా యందే గుప్తమై ఉన్నాయి. కనుక ఆయనను అడిగి పొందుకోవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఆ లోకములో ఎందరు ఇంజనీర్లు ఉన్నా మన ప్రభు అయిన దేవుని మించిన ఇంజనీర్ లేడు. మన ప్రభు గొప్ప ఇంజనీరు. ఈ సర్వ సృష్టిని సృజించి, విశ్వాంతరాళాన్ని సృజించి, యావత్ భూమిని శూన్యములో వేలాడదీసి, ఆకాశమును ఏ ఆధారం లేకుండా పరిచినటువంటి మహాగణుడు మన ప్రభు అయిన దేవదేవుడు. ఆయన అందరికీ మించినటువంటి గొప్ప నిర్మాణకర్త. ఆయన నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు యుగ యుగములు కలుగునుగాక.
God bless you.